గీ పక్కింటోళ్ళు ఊరికేరట, అలా బర్రె పాలు విండత్తా, పాలు విండమని చెప్పిర్రు.
నీవు బర్రెలకు సూది వేసినంత ఈజీ అనుకుంటాండవా? బర్రెదంటే ఎల్లెలకల పడతా, నీ ముఖానికి పాలు పిండ.
నువ్వు మంచిగా లేకపోతే నీకు సూదులు ఎత్తన్నా. మీ వాళ్ళు ఎవ్వరు లేరు, అందుకే నేను పాలు విండటానికి వచ్చిన. నువ్వు నన్ను ఏమనకు, ఓకేనా? నేను పాలు విండుతా, నువ్వు నన్ను ఏమనకు. పాలు. అయ్యో ఆగే, ఆగు, తీ మొత్తం, తీ. ఆగు, ఆగు, అటు ఇటు ఉరకకు. నేను పాలు విండుతా, నిన్నేమన్నా పాలు విండుతా. ఆగు, ఆగు, ఆగు. ఏమన్నా ఏమన్నా ఏమన్నా, ఆగు, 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 ఆగవా? నా పరువు తీయకు, నా పరువు తీయకు. మీ వాళ్ళకు పాలు విండుతా అని చెప్పిన. ఒక్కసారి ఆగు, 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 ఆగు. పాలు విండుతా, ఆగు, ఆగు. ఒక్కసారి, ఒక్కసారి ఆగు, ఆగు. తన్నకు. నీకు ఎప్పుడన్నా పానం మంచి లేకపోతే సూదులు ఎత్తాను కదా, ఒక్కసారి ఆగు, పాలు విండుతా. అబ్బో తంతాను కట్ చేయి. చేప బర్రె పాలు విండుతాను దగ్గరికి పోతే అది ఇత్తలేదు. ఇగో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనుకొని వాళ్ళ ఇంట్లో లెక్కల పాలు విండుదామని ఇగో చీర కట్టుకున్నా. ఈ చీర కట్టుకుంటే మరి పాలు ఇత్తదా, నా పరువు తీత్తదా చూస్తా ఇప్పుడు నేను. చూడండి, అందరు చూడుర్రి. అయ్యో. ఓకేనా? పాలు విండుదామని వచ్చిన, నిజంగానే పాలు విండుతా అనుకున్నా, కానీ అది అన్నట్టుగానే నీ ముఖానికి పాలు విండొచ్చా, నువ్వు పాలు విండుతావా, బర్రెలకు సూదేసినట్టు అనుకుంటున్నావా, పాలు పిండడం అంటే అంత ఈజీ అనుకున్నావా అన్నది. అది అన్నట్టుగానే జరిగింది. నా ముడ్డు బోస ఇరిగిందో.